హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అనేది ఇద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే INTERLINKలో కేవలం లీడర్స్కి మాత్రమే బెనిఫిట్స్ ఉంటాయి, అంటే కంపెనీ లీడర్స్కి మాత్రమే ఈ ఫంక్షన్లు చేసుకోమని, లేదా వాళ్ళకి మాత్రమే ఈ యొక్క INTERLINK cards ఇస్తారా, వాళ్ళకి మాత్రమే ముందుగా కాయిన్స్ ఇస్తారా, ఎందుకు లీడర్స్కి మాత్రమే బెనిఫిట్స్ ఇస్తున్నారు, సాధారణంగా INTERLINKలో ఎవరిని జాయిన్ చేయకుండా సింగిల్గా ఉన్న వ్యక్తికి బెనిఫిట్స్ ఉండవా అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. దానికి ఒక క్లారిటీ ఇస్తాను. అలాగే ఇంటర్నెట్ సారీ INTERLINK community అనేది చిన్నదేం కాదు. ఎవరెవరి కింద జాయిన్ అయ్యి కేవలం యూట్యూబ్ చూస్తున్నా అని చెప్పి అందరికీ ఫోన్ చేస్తే ఎవరో రెస్పాండ్ అవ్వరండి, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎవరైతే మిమ్మల్ని జాయిన్ చేస్తారో వాళ్ళే మీకు రెస్పాండ్ అవుతారు. మా ద్వారా మీకు వచ్చేది యూట్యూబ్లో వీడియోస్ వస్తాయి, దాన్ని చూసి మీరు సబ్జెక్ట్ నేర్చుకోవాలి. ఓకే, ప్రతి ఒక్కరికి పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడాలంటే అవదండి, ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళకు ఉన్నాయి కదా. ఇక్కడ మనం ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసి మీతో పెట్టుబడులు పెట్టించింది ఏం చేయలేదు. మన INTERLINKలో ఫ్రీగా వచ్చే కాన్సెప్ట్ ఫ్రీగానే చెప్తున్నాం. ఓకే, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా INTERLINKలో జాయిన్ అవ్వకపోతే ఎలా జాయిన్ అవ్వాలనేది వీడియో డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో లింక్స్ ఉన్నాయి. అలాగే వీడియో ఆఖరిలో కూడా పైన రెండు ఫొటోస్ వస్తే వాటి మీద క్లిక్ చేసి కూడా అవ్వచ్చు. ఓకే, ఫస్ట్ వచ్చేసి INTERLINKలో లీడర్ అయినా యూజర్ అయినా ఒకటే. ఎంతవరకు ఒకటే అంటే, ఇప్పుడు ఒక లీడర్ ఉన్నాడు అనుకోండి, లీడర్ డైలీ మైనింగ్ చేయకుండా ఉంటే, అంటే పద్నాలుగు రోజులు మైనింగే చేయకుండా ఉంటే, నా కింద ఏదో పదివేల మంది టీం ఉంది, లక్ష టీం ఉంది, ఆ టీం చేసుకుంటుంది కదా, నేను చేయాల్సిన అవసరం లేదని చెప్పి ఒక పద్నాలుగు రోజులు మైనింగ్ చేయకుండా ఆపాడు అనుకోండి, పద్నాలుగో రోజు తర్వాత ఎంతమందిని జాయిన్ చేశాడో అంతమంది జాయిన్ చేసిన వచ్చిన అమౌంట్లు కానివ్వండి, అంటే కాయిన్స్ కానివ్వండి, ఈయన మైనింగ్ చేసిన కాయిన్స్ కానివ్వండి, అన్నీ కూడా జీరో అయిపోతాయి. ఓకే, ఇక్కడ ఇలాంటి విషయంలో జీరో, ఈ ఇక్కడ లీడర్ అయినా సరే యూజర్ అయినా సరే సమానమేమాట. అంటే కాయిన్స్ బర్న్ అయ్యే సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ కాయిన్స్ బర్న్ అయ్యేటప్పుడు లీడర్ అయినా సరే యూజర్ అయినా సరే కంపెనీకి ఒకటే, ఎవరికైనా సరే కాయిన్స్ అనేవి బర్న్ చేస్తుంది. కానీ ప్రజెంట్ మళ్ళీ వాళ్ళు వెనక్కి తెచ్చుకోవాలంటే ఇరవై ఎనిమిది రోజులు ఆపకుండా ఆరు మైనింగ్లు చేయాలి. అప్పుడు మాత్రం మీకు జీరో అయిపోయిన కాయిన్స్ మళ్ళీ రీబ్యాక్ అవుతాయి, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెంబర్ టూ వచ్చేసి బర్నింగ్ హిస్టరీ అనేది లీడర్కైనా సరే యూజర్కైనా సరే ఒకటే. ఇక్కడ మీకు ఫోటోలు ఉంది కదా. లాస్ట్ వచ్చేసి వెరిఫికేషన్. ఇక్కడ మీరు అనుకున్నట్టు లీడర్కి అంటే ఒక ఎగ్జాంపుల్కి ఒక కమ్యూనిటీ బిల్డర్కి కానీ ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పి బాధ్యత వచ్చినాయి కదా, వాటిలో వాళ్ళకి ఒక రెండు లక్షల టోకెన్స్ వచ్చినాయి అనుకోండి, రెండు లక్షల టోకెన్స్ కూడా వెరిఫై అయిపోవు. ఓకే, ఇక్కడ ఇది డ్యూయల్ టోకెన్ మోడల్ అన్నమాట. మనకి ఐటీఎల్ నుంచి ఐటీఎల్ కాయిన్స్ కింద కన్వర్ట్ అయ్యి వస్తాయి. కొన్ని కాయిన్స్ వచ్చేసి మనం వేరే వాళ్ళకి పీ టు పీ పర్సన్ ద్వారా సేల్ చేసుకోవచ్చు, షేర్ చేసుకోవచ్చు. అలాగే రెండో కాయిన్స్ వచ్చేసి ఎప్పుడైతే మనది అఫీషియల్గా INTERLINK అనేది మార్కెట్లో ఎక్స్చేంజ్లో లిస్ట్ అవుతుందో ఆ రోజు నుంచి మనకి గ్యాస్ ఫీజు కింద ఈ కాయిన్స్ పోతాయన్నమాట. అంటే ఎగ్జాంపుల్కి ఒక లీడర్ దగ్గర రెండు లక్షల కాయిన్స్ ఉన్నాయి, ప్రతిరోజు ఆరు మైనింగ్లు చేస్తున్నాడు, గ్రూప్ మైనింగ్లు కూడా బాగానే చేస్తున్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి. మరి ఈ రెండు లక్షల కాయిన్స్ కూడా ఆయనకు ఒకేసారి కంపెనీ వెరిఫికేషన్ చేసి ఇస్తుందా, అంటే వెరిఫై ఐటీఎల్జీ వస్తాయా అంటే నైంటీ నైన్ పర్సెంట్ రావు. వెరిఫైడ్ ఐటీఎల్జీ అనేవి అతనికి కూడా అన్నీ రావు. ఆయనకు వచ్చేది ఎంత అంటే కంపెనీ వాళ్ళ యొక్క మైనింగ్ రేట్ చూస్తుంది, అంటే ప్రతిరోజు చేస్తున్నాడా లేదా, హెచ్ఈఎస్ స్కోర్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఒక పదివేల నుంచి ఇరవై వేలు, ఇంకా ఖచ్చితంగా ఇన్నే అని చెప్పలేమండి, కంపెనీ బట్టి ఇవ్వడం జరుగుద్ది. అలా కాకుండా ఇప్పుడు నార్మల్ పీపుల్ అంటే నార్మల్ యూజర్ ఉన్నాడు అనుకోండి, ఆయన మహా అయితే ఇరవై వేలు ముప్పై వేలు మాత్రమే చేశారు చాలామంది. వాళ్ళకి మ్యాక్సిమం దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా మన పెద్ద లీడర్స్ చెప్తున్నారు. ఓకే, కాబట్టి ఇక్కడ ఏంటంటే యూజర్స్కి వచ్చే బెనిఫిట్స్ యూజర్స్కి ఉన్నాయి, లీడర్స్కి వచ్చే బెనిఫిట్స్ లీడర్స్కి ఉన్నాయి. ఓకే, ఇది మీరు గమనించాలి. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే ఒక లీడర్ అనే వ్యక్తే సరిగ్గా లేకుండా ఉంటే, అంటే ఇప్పుడు ఏదో జాయిన్ చేసి వదిలేస్తే అతనికి లాభం ఉండదు, మీకు లాభం ఉండదు, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, కాబట్టి చాలాసార్లు చెప్తున్నాను, ఇక్కడ లీడర్ యూజర్ అంటే ఎప్పుడైతే డబ్బులు పెడుతున్నారో అప్పుడు మాత్రమే భేదభావాలు ఉండాలండి. అంతేకాని ఇక్కడ ఫ్రీగా వచ్చే కాన్సెప్ట్లో కూడా లీడర్లకి బెనిఫిట్స్ ఇస్తున్నారంటే ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే కంపెనీ నమ్మి ముందుగా వస్తున్నారో, ఎవరైతే కంపెనీ గురించి సబ్జెక్ట్ చెప్తున్నారో ఎవరైనా సరే ముందుగా వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తారు, అంతే కదండి. ఎప్పుడైనా సరే కంపెనీ ఎదగాలంటే లీడర్స్ కావాలి, లీడర్స్కి ఏమో యూజర్స్ కావాలి. ఈ మూడు కూడా సరైన దారిలో వెళ్తేనే ఆ కంపెనీ సక్సెస్ అవుద్ది, లేదంటే ఏ కంపెనీ కూడా సక్సెస్ అవ్వదు. ఓకే, ఎందుకంటే ఇప్పుడు జూమ్ మీటింగ్లు జరుగుతున్నాయి, ఎక్స్లో మీటింగ్ అంటే మనకి ఏదైతే ట్విట్టర్ ఉందో ట్విట్టర్లో మీటింగులు జరుగుతున్నాయి, దాంతోపాటు యూట్యూబ్లో లైవ్లు చేస్తున్నారు, వీడియోలు చేస్తున్నారు, ఎంత కూడా సబ్జెక్ట్ ఇస్తున్నారు ఇక్కడ. ఓకే, ఫ్రీగా ఇచ్చిన సబ్జెక్ట్ని తీసుకోవాలి, అంతేగాని నాకు ఖాళీ ఉందండి, నాకు ఖాళీ ఉంది కాబట్టి మీ నెంబర్ నా దగ్గర ఉంది కాబట్టి మీకు ఫోన్ చేశాను, నేను ఎవరో కింద జాయిన్ అయ్యాను అంటే ఎవరు ఉచిత సలహాలు ఎవరు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే టైం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ రోజుకి ఆరు నిమిషాలు మైనింగ్ చేస్తే నాకు ఆరు మైనింగ్స్ అవుతాయి. ఆరు నిమిషాల టైం కాకుండా ఒక్కొక్కరికి ఒక పది నిమిషాలు ఫోన్లో మాట్లాడాలంటే అవ్వదన్నమాట. అంటే కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు ఇక్కడ దేంట్లో, ఇన్స్టాగ్రామ్లో దీంట్లో నాకంటే పదిసార్లు ఫోన్ చేశారంట, నేను ఎత్తలేదంట. చెప్పడానికైనా ఒకటి ఉండాలండి, ప్రూఫ్ విత్ వితౌట్ ప్రూఫ్తో ఏది వాక్కూడదు. <laughs> కాబట్టి నో ప్రాబ్లం, నాకు అవసరం లేదు కూడా వాళ్ళ గురించి మాట్లాడు. ఎందుకంటే మనం ముందుకు వెళ్ళినప్పుడు వెనక లాగడానికి ఖచ్చితంగా పది మంది ఉంటారు, అది నాకు తెలుసు. నెంబర్ టూ పాయింట్ వచ్చేసి, నేను ఇప్పుడు దాకా ఎటువంటి ఎంఎల్ఎం కాన్సెప్ట్లో కోట్లు కోట్లు డబ్బులు పెట్టించి నష్టపోయేలా చేయలేదు. ఒక చిన్న తప్పు చేసాం, దాంట్లో కూడా చాలా తక్కువ అమౌంట్ మాత్రమే లాస్ అయ్యారన్నమాట. మా అయితే మూడున్నర లక్షలు లాస్ అయ్యి ఉంటారు మొత్తం టోటల్ అమౌంట్. ఓకే, అంతేగాని నేను భారీ భారీ అమౌంట్లు పెట్టించి ఎప్పుడు కూడా డబ్బులు నష్టం వచ్చేలాగా చేయలేదు.
నెక్స్ట్ వచ్చేసి అసలు INTERLINK అసలు మనకి దేనికి ఉపయోగపడుతుందండి, ఇది ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారంటే ఫ్రీగా ఇవ్వడం కాదండి. ఇక్కడ మీరు రెండు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి యాడ్స్ ద్వారా వాళ్ళకి రెవెన్యూ జనరేట్ అవుతుంది, ఆ రెవెన్యూ మనకి కొద్ది కొద్దిగా షేర్ చేస్తున్నారు. నెంబర్ టూ వచ్చేసి ఫ్యూచర్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక ఫేస్ స్కానర్ తీసుకొని ఫేస్ తీసుకొని వెరిఫికేషన్ అంటే మన కేవైసీ జరగడం కోసం వీళ్ళు ఈ ప్రక్రియని స్టార్ట్ చేశారని వాళ్ళు చెప్పారు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రపంచవ్యాప్తంలోనే టాప్ ఫిఫ్టీ వన్లో ఇది ఉంది అని కూడా వాళ్ళు రీసెంట్గా మనకి అనౌన్స్మెంట్ చేశారు. కాబట్టి మనం ఏదైనా చేస్తున్నామంటే దాని మీద ప్రాపర్ మినిమం నాలెడ్జ్ ఉండాలి. కొంతమంది తెలిసి తెలియని జ్ఞానంతో ఇక్కడ ఈ కంపెనీ ఫేక్ అని అదని ఇదని చేస్తున్నారు. ఇక్కడ మనం ఏం డబ్బులు పెట్టామంటే డబ్బులు పెట్టామా లేదా పొద్దునుంచి రాత్రి దాకా కష్టపడుతున్నామా, ఏం చేస్తున్నాం? మహా అయితే రోజుకి ఆరు నిమిషాలు కూడా టైం పడుతుంది ఇక్కడ ఆరు మైనింగ్లు చేయడానికి. ఓకే, ఇక్కడ కేవలం మన టయాన్ని మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, అది కూడా ఓపిక లేకపోతే ఇంకా మనం ఏం చేయలేం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మైనింగ్స్ రెగ్యులర్గా చేసుకోండి కుదిరినంత వరకు. ఎందుకంటే మీరు పనులు మానుకొని చేయాల్సిన మైనింగ్ ఏం కాదుగా ఇది. ఓకే, ప్రతి నాలుగు గంటలలోపు మీకు ఏ టైంలో కుదిరితే ఆ టైంలో మైనింగ్ చేసుకోవచ్చు. ఓకే, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ INTERLINK కంపెనీలో లీడర్స్కే ముందుగా ఎందుకు బెనిఫిట్స్ ఇస్తున్నారంటే లీడర్స్ ముందుగా వచ్చారు, లీడర్స్ ఎక్కువ సబ్జెక్ట్ ఇస్తున్నారు, లీడర్స్ కష్టపడుతున్నారని కొద్దిగా వచ్చేది ఏదైతే ఉందో వాళ్ళకి ముందుగా వెరిఫికేషన్, ఇప్పుడు వెరిఫైడ్ ఐడియాలజీ కానివ్వండి, కమ్యూనిటీ బిల్డర్ అనే బ్యాచ్ కానివ్వండి, ఫ్యూచర్లో వచ్చే INTERLINK కార్డ్స్ కానివ్వండి, ఇవన్నీ కొంచెం త్వరగా వస్తాయి అంతే. అంతకుమించి మిగతా అన్నింటిలో కూడా లీడర్స్ అయినా యూజర్స్ అయినా ఒకటే. అంటే బర్నింగ్ హిస్టరీలో కానివ్వండి, అలాగే వాళ్ళు సరిగ్గా మైనింగ్లు చేయకపోతే ఐటీఎల్జీ కాయిన్స్ సరిగ్గా ఇవ్వకపోవడం కానివ్వండి, హెచ్ఎస్ స్కోర్ పెరగకపోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా లీడర్ అయినా యూజర్ అయినా ఒకటే. కంపెనీ దృష్టిలో ఎవడైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళకి మాత్రమే బెనిఫిట్స్ ఉంటాయి. వాడు లీడర్ అయినా యూజర్ అయినా ఇందులో సమానమే అన్నమాట. కొన్ని బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి తప్ప మొత్తం బెనిఫిట్స్ అన్ని లీడర్స్కి ఉంటాయి, యూజర్స్ ఉన్నాయా ఏం మిగలదు. అంటే లీడర్కి మాత్రమే లక్ష లక్షల కాయిన్స్ వస్తాయి, లక్ష లక్షల డబ్బులు వస్తాయి కంపెనీ నుంచి, యూజర్స్కి ఎటువంటి రావంటే అది పచ్చి అబద్ధం. ఓకే, కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గతంలో పై కాయిన్లు కూడా అందరికీ ఒకేలాగా వచ్చినాయి, ముందు జాయిన్ అయిన వాళ్ళకి ముందు వచ్చినాయి అంతే తప్ప ఇక్కడ అంతమించి ఏమి ఉండదు. ఓకే, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పటికి ఇది యాభై తొమ్మిది లక్షలు క్రాస్ చేసుకుంటుంది. జాగ్రత్తగా ఫ్యూచర్లో ఈ నెలాఖరులోపు అరవై లక్షలు కూడా దాటిపోవచ్చు ఈజీగా. ఓకే, కేవలం తొమ్మిది నెలల్లో సిక్స్ మిలియన్ యూజర్స్ ఉన్న ఏకైక కంపెనీ మనది మాత్రమే. ఇక్కడ నేను ఎటువంటి పెట్టుబడి లేకుండా చాలా ఫాస్ట్ అప్డేట్స్ ఉన్న ఒక సిస్టంతో పనిచేస్తున్నానని గర్వపడుతున్నాను అంతే. అంతకుమించి ఇక్కడ మిమ్మల్ని ఫోర్స్ చేసో బలవంత పెట్టో నేను తేలేదు, ఎందుకంటే ఇది ఫ్రీ కాన్సెప్ట్ కాబట్టి. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. నేను ముందు నుంచే చెప్తున్నాను, దీనికి సపరేట్గా ఫోన్లు చేసి ఫోన్లో కాంటాక్ట్లో ఉండాలంటే ఇక్కడ మనం సపోర్ట్ టీం కాదండి. కానీ ఒకవేళ నా కింద జాయిన్ అయితే నేను దానికి తగ్గ సబ్జెక్ట్ అనేది మీకు వీడియోల రూపంలో ఇస్తాను. వీడియోలు అనేది మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. దీని గురించి అన్ని వీడియోలు చేసాం కదా, రెగ్యులర్గా ఫాలో అవ్వకుండా ఇష్టం వచ్చినప్పుడు వీడియో చూస్తాను, నాకు గుర్తు వచ్చినప్పుడు మీకు ఫోన్ చేస్తానంటే తప్పు మీది, నాదే అవ్వదు అప్పుడు. ఓకే, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను ప్రతి ఒక్కరు కూడా. ఇంకా ఎవరైనా మైనింగ్ చేసుకోకపోతే మైనింగ్ అనేది రెగ్యులర్గా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మిగతా డీటెయిల్స్ కానీ మిగతా ఇవి కానీ ఇదే ఛానల్ ఉన్నాయి, దాన్ని బట్టి చేసుకోండి. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు చేతకానప్పుడు తప్పుగా అనుకోవద్దు, చేతకానప్పుడు వదిలేయాలి, అంతేగాని వేరే వాళ్ళ మీద అబండాలు వేయకూడదు. ఓకే, అలా వేసి టీములు జాయిన్ చేసుకొని వేరే వాళ్ళ నెంబర్లు ఇచ్చేసి ఈ సబ్జెక్ట్ చెప్పడం చేతకాక వాళ్ళ నెంబర్లు ఇచ్చారు, నా నెంబర్లు ఇచ్చి కొంతమంది తెలుగుగా సబ్జెక్ట్ నన్ను అడగమంటున్నారు అనమాట. అలాంటప్పుడు ఎవరు జాయిన్ చేయమన్నాడని మిమ్మల్ని? సబ్జెక్ట్ చెప్పగలిగితేనే జాయిన్ చేయాలి. ఓకే, తప్పుగా అనుకోవద్దు, నేను అదే చెప్తున్నాను. సబ్జెక్ట్ చెప్పినప్పుడు జాయిన్ చేసే అధికారం మీకు లేదు. మీ వల్ల అవతల వ్యక్తి ఇబ్బంది పడతాడు తప్ప ఎటువంటి యూజ్ ఉండదు అన్నమాట. ఓకేనండి, ఈ వీడియోలో ఇంతే ఉంది. ఇంకెవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్ ఇచ్చాను, ఇక్కడ మీకు డిస్ప్లే మీద కూడా ఫొటోస్ వస్తున్నాయి, చేసుకోండి. ఇక్కడ నేను అదే చెప్తున్నాను, లీడర్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. అలాగని చెప్పి లీడర్స్కి మాత్రమే బెనిఫిట్స్ ఉంటాయి, డబ్బులు లీడర్స్కి మాత్రమే వస్తాయి, యూజర్కి ఒక్క రూపాయి కూడా రాదంటే అది పచ్చి అబద్ధం. వస్తే అందరికీ వస్తాయి ఇక్కడ, అంతేగాని వాళ్ళు వీళ్ళు ఏం ఉండదన్నమాట. ఓకే, మిగతా టాపిక్స్ అనేవి ఇంకేమైనా మిస్ అయ్యి ఉంటే నేను మళ్ళీ రేపు కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you అండి, thank you all.